కరీంనగర్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. డివిజన్ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, కో కన్వీనర్లతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ, కరీంనగర్ మేయర్, 3 చైర్మన్ పీఠాలను బీజేపీ కైవసం చేసుకుంటుందని, అత్యధిక స్థానాలను గెలిచేందుకు కార్యకర్తలంతా కష్టపడాలని కోరారు. గెలిచే అవకాశం ఉన్నచోట కార్యకర్తలకే సీట్లు ఇస్తున్నట్లు, లేనిచోట మాత్రమే ప్రత్యామ్నాయ నేతలకు టిక్కెట్లు ఇస్తున్నట్లు తెలిపారు. టిక్కెట్ రాని వారికి నామినేటెడ్ పార్టీ పదవులతో న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
పబ్లిక్ను, ప్రజలను మనం మేయర్గా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఆ చైర్లో కూర్చునే అవకాశం ఇవ్వడని చెప్పి, అది జరగాలంటే మీ మీ ప్రాంతంలో పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను కార్పొరేటర్స్గా గెలిపించాడని చెప్పి ప్రజల ఆశీర్వాదం కోరేయడానికి కారణము ఇది.